గుడ్ మార్నింగ్ అండి. ఇప్పటి నుండి ఏ పేపర్లో అయితే నిరుద్యోగ సమస్యని ఫ్రంట్ పేజ్లో రాస్తారో ఆ పేపర్ని మాత్రమే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఒకటి. రెండవది, నిన్న కామెంట్కి సంబంధించి ప్రతిసారి కామెంట్ని నిరుద్యోగులు ఏం కోరుకుంటుర్రో, ముందు రోజు కామెంట్కు ఎక్కువ ఎవరు లైక్ చేస్తారో దాన్ని చూపిస్తానన్న. ఈరోజు వచ్చేసి నిన్న వీడియోకు ఎక్కువ మంది కోరుకున్నటువంటి కామెంట్ చూస్తే, ప్రస్తుతం ఆస్పిరెంట్స్ అందరూ క్లారిటీ లేని కారణంగా రిజల్ట్స్ విషయంలో, న్యూ నోటిఫికేషన్ విషయంలో ఖాళీగా కూర్చొని ఏం చేయాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నారు అందరూ. ఇది నిజం అనంటే 52 మంది లైక్ కొట్టారు. తర్వాత కామెంట్ వచ్చేసి మంచి ఇనిషియేషన్ అన్న కామెంట్ని ఖచ్చితంగా ప్రభుత్వానికి చేర్చండి, అభ్యర్థులను ప్రియారిటీ ఇవ్వమని చెప్పండి అన్నప్పుడు 26 మంది కొట్టారు. సో thank you అండి, thank you so much. మూడో కామెంట్ కూడా బాగానే లైకులు ఉన్నాయి, 16 లైకులు ఉన్నాయి. అన్న నెక్స్ట్ క్యాలెండర్లో గ్రూప్ 1 200 నుంచి 300, గ్రూప్ 2 1000 ప్లస్, గ్రూప్ 3 8000 నుంచి 12,000, PCSI 13,000, VRO 6,000, మిగతా ఇతర డిపార్ట్మెంట్ పోస్టులు వేస్తేనే నిరుద్యోగులకి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొంతవరకు న్యాయం చేసినట్టు అవుతుందనేది వాయిస్ వినిపిస్తారు నిరుద్యోగులు. అయితే నిరుద్యోగుల విషయంలో మరొక ఆలోచన ఏం చేసిందంటే, మీ కామెంట్తో పాటు మేము నెంబర్ కూడా పోస్ట్ చేయండి. ఇప్పటి నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ దానికి ఎక్కువ కామెంట్ని, అంటే అందరి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు దానికి లైక్ చేస్తారు కదా, వాళ్ళకి నేను కాల్ చేస్తాను డైరెక్ట్గా మార్నింగ్ కాల్ చేసి నిరుద్యోగులు ఏమనుకుంటుర్రో ఒక నిరుద్యోగి వాయిస్గా దీన్ని ప్రభుత్వానికి చేర్చే విధంగా ముందుకెళ్దాం. అంతేకాకుండా do or die ఛానల్ని కూడా ఛానల్ పేరు మార్చుదామా, నిరుద్యోగి వాయిస్గా పెట్టే ప్రయత్నం చేద్దామా అనేది కూడా మీరు సజెస్ట్ చేయండి ఓ మాట. ఎందుకంటే ఇదంతా కూడా మీకోసం స్టార్ట్ చేసింది, మీకోసమే ఉపయోగపడాలనేది నా ఆలోచన. సో ఇదొకటి, అభ్యర్థి ఏమనుకుంటున్నాడో కామెంట్ కాల్ అనన్నాం. రెండోది, నిరుద్యోగి సమస్య పైన రాసిన పేపర్నే అనాలసిస్ చేస్తామని చెప్తున్నాం. ఎవరైతే నిరుద్యోగి సమస్య మాత్రమే రాస్తారో ఫ్రంట్ పేజ్లో చిన్న పేపర్ అయినా కూడా. ఇంకోటి ఏంటంటే మీరు కూడా చిన్న పత్రికలకు మీ ఆలోచన రాయండి, ఆ పత్రికలో వచ్చిన దాన్ని నాకు సెండ్ చేయండి. కింద WhatsApp group and Telegram group link ఇచ్చిన అందులో జాయిన్ అయ్యి అందులో సెండ్ చేయండి. వాటినే మనం రోజు రెగ్యులర్గా ఇది ప్రాథమికంగా నిరుద్యోగుల సమస్య అనేది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. అప్పుడు మీ ఆలోచన కూడా బలంగా ప్రభుత్వానికి చేరుతుంది ఒక సానుకూలమైనటువంటి దృక్పథంలో. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం.